కుటుంబ సభ్యులందరికీ నమస్కారము. ఈరోజు నేను తెలుగుదేశం కార్యకర్త గర్వపడుతున్నారంటే స్వర్గీయ కొండూరు రామరాజు గారు, స్వర్గీయ ఎమ్మెల్యే పసుపులేటి బ్రహ్మయ్య గారే. నేను ఈ లెవెల్కి వచ్చిన కారణం వాళ్ళిద్దరే. వాళ్ళు ఎక్కడికైనా అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ మొత్తం ఎక్కడికైనా పోవాలంటే మా గురువు గారు చెప్తా ఉండేది, పలానా ఊరు నుంచి పలానా ఊరిని పిలుచుకోవాలి, పలానా వెంకటరాజపేట నుంచి పలానా కార్యకర్తను పిలుచుకోవాలి. మొత్తం కాన్స్టిట్యున్సీలో డెబ్బై నాలుగు పంచాయతీలు ఉంటే డెబ్బై నాలుగు పంచాయతీలు తిప్పిన వ్యక్తులు వాళ్ళిద్దరు నన్ను. కొంతమంది వాళ్ళ ఎవరో ఎవరు బండి ఎక్కితే వాళ్ళు తీసుకుని పోవడమే, ఎవరు వెనకెక్కితే వాళ్ళు ముందుకు పోవడమే. కార్యకర్తలు వస్తున్నారా, కార్యకర్త రాలేదా, ఎవరు నలుగురు కూర్చుంటో తీసుకుని పోయి వాళ్ళ దగ్గర మీటింగ్ పెట్టుకోవస్తున్నారు. అదే ఇప్పుడు కొంతమంది పార్టీలు పార్టీ చేసిన వ్యక్తులు, ఇంతకుముందున్న ఎవరో మార్కెట్ చైర్మన్ సురేష్ రాజు వాళ్ళ ఇంటి పైన దాడి చేస్తే వాళ్ళ కుటుంబం పైన కూడా దాడి చేసినారు. వాళ్ళ భూములు కూడా గుంతలు లాగేసి అంత దౌర్జన్యంగా చేస్తే మళ్ళీ వాళ్ళని ఈరోజు పార్టీ తీసుకోవాలంటున్నారంటే ఇది ఎంత బాధో కార్యకర్తలకు అర్థం చేసుకోవాల్సిందిగా ఆవేదన చెందుతున్నాం. కార్యకర్త నేను ఒక కార్యకర్తగా పార్టీ పెట్టినప్పటికీ నాకు పది సంవత్సరాలు, మిగతా ఆరు సూర్లు ఎలక్షన్ జరిగితే ఆరు సూర్లు తెలుగుదేశం ఓటేసిన కార్యకర్త నేను ఒక్కనే. నేను అనుకుంటున్నా అందరూ బేసుండొచ్చేమో, ఏ పార్టీకి ఓటేసిన వ్యక్తినే కాదు నేను. బల్జోలకు టికెట్ అయిని, రెడ్లకి టికెట్ అయిని, ఇంకొకరికి టికెట్ అయిని, ఆ సైకిల్ గుర్తుపైనే ఓటేసిన వ్యక్తి నేను. కొంతమంది మా కులానికి ఇచ్చినారు, కొంతమంది మా కులానికి లేదు, మేము ఓటు పోయి వెళ్ళాలని కార్యకర్తనే కాదే కాదు. నేను కార్యకర్త ఎనభై తొమ్మిదిలోనే సైకిల్ గుర్తుకు ఓటేసిన నేను. ఎనభై తొమ్మిది నుంచి కార్యకర్త నుంచి ఒక వచ్చిన వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత సీఎం గారు రెండు వేల నాలుగులో నలభై నాలుగు సీట్లు వస్తే భయపడకడానే అసెంబ్లీలో ఐదు సంవత్సరాలు కొట్లాడినాడు. మళ్ళా రెండు వేల తొమ్మిదిలో తొంభై నాలుగు సీట్లు వచ్చినాయి, అప్పటికి భయపడలా. ఆయన ఉండే ధైర్యం ఏంది, కార్యకర్త నుంచే వచ్చినాడు అతను. రెండు వేల పద్నాలుగులో నూట ఐదు సీట్లు తెచ్చినాడు, ఐదేళ్లు పరిపాలన చేసినాడు. నా రెండు వేల పద్నాలుగులో ఎలక్షన్లో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఘన విజయం నాది కాదు, కార్యకర్తలు నేను, వాళ్ళందరికీ నా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానని చెప్పినాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా ఓడిపోయినాం, ఇరవై మూడు సీట్లే ఇరవై మూడు సీట్లకే పరిమితం. ఇరవై మూడు సీట్లకే పరిమితమైనా కానీ ఎక్కడే కానీ భయపడలే ఆయన. ఈ ఐదేళ్ళు వాళ్ళంతా పులులైతే అడవిలో సింహం మాదిర ఇరవై మూడు మందిని నూట అరవై నాలుగు మందిని తీసుకొచ్చాడు భయపడకనానే. ఈరోజు కొంతమంది ఉన్నారు, ఓయమ్మ వాళ్ళు ఊళ్ళో పోతే కొడతారంట, ఊళ్ళో పోతే కొడతారంట. కొట్టను నేను కొడతానని పోయి నూట అరవై నాలుగు సీట్లు తెచ్చి కార్యకర్తల ముందు పెట్టిన వ్యక్తి ఒక చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు ఆయన ఐదో ఐదో ర్యాంకులో ఉన్నాడు. అటువంటి వ్యక్తి కింద మనం పనిచేసినందుకు గర్వంగా ఉందని గర్వపడుతూ ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.